With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనము హతసాక్షుల మహిమ తలంపులు అనే అంశాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. మనిషి మరణించినప్పుడు ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. ఈ లోక యాత్ర ముగించే వాళ్ళు హిందువులు ఉంటారు చూడండి, అరే నేను చచ్చిపోతున్నానని భయపడుతూ భయపడుతూ చనిపోతారు. ఎందుకంటే వాళ్ళకి నిత్య జీవం లేదు, నిత్యత్వం లేదు.
వాళ్ళు చనిపోయేటప్పుడు నేను పాపిని, నా పాపం క్షమించు అని కూడా అడగరు. ఎందుకంటే వాళ్ళు అప్పుడు దాకా ఎన్నో పూజలు చేశారు, ఎన్నో తీర్థయాత్రలకు వెళ్ళారు, ఎన్నో ఎన్నో దాన ధర్మాలు చేశారు. వాటి వల్ల వాళ్ళకి పుణ్యం వస్తుంది, పరలోకం దొరుకుతుంది అని అనుకుంటారు. పాపం అది బ్రహ్మాండ సంగతి వాళ్ళకి తెలియదు. అదే క్రైస్తవులు చనిపోయినప్పుడు కూడా చాలా కృంగిపోతూ ఉంటారు. నా కొడుకుని చూడాలనుకున్నాను, వాడు రాలేదు. నా ఎన్ని అప్పగింతలు అప్పగించి చచ్చిపోవాలనుకున్నాను, అవన్నీ జరగలేదు. నేను మంచి ఆరోగ్యంతో ఇంకా బ్రతుకుతాను అనుకున్నాను, కానీ సడన్గా చచ్చిపోతున్నాను. ఇలాగా ఆలోచించి క్రైస్తవుల్లో కూడా చనిపోతూ కృంగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు వాళ్ళు కృంగిపోతూ చనిపోతున్నారు? ఎందుకు అలాంటి స్థితి చివరిలో వస్తుంది క్రైస్తవులకి అనే సత్యాన్ని ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. వాళ్ళు దేవుని సన్నిధిలో నమ్మకంగా లేరనుకోండి, సత్యములో నిలబడకుండా అసత్యంలో ఉన్నారు. దేవుని సన్నిధికి వెళ్ళడంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. దేవుని కార్యాలు చేయడంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. దేవుని కొరకు సాక్ష్యం ఇవ్వడంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. వాళ్ళు దేవుని కొరకు ఏదైనా చేశారంటే ఏమీ లేదు. అలాంటి వాళ్ళకి భయం ఉంటుంది. అలాంటి వాళ్ళు చచ్చిపోయేటప్పుడు నేను ఎందుకు ఇలా జీవించానని బాధ కలుగుతుంది. ఏ మనిషి అయినా సరే చనిపోయే చివరి దశలో అతను కానీ బ్రతికుంటే అతను చేసిన జీవిత విధానం అంతా గుర్తుకొస్తుంది. అది మంచి అయితే అతనికి సంతోషాన్ని ఇస్తుంది, నిత్య జీవాన్ని ఇస్తుంది. అది చెడుగైతే అతనికి అర్థం కాదు, కానీ చివరిలో అర్థమవుతుంది. పాస్టర్ గారు గద్దిస్తారు వాక్యంతో, నువ్వు కరెక్ట్గా రావడం లేదు, కరెక్ట్గా ఇవ్వడం లేదు, కరెక్ట్గా పాలు పంచుకోవడం లేదని వాక్యం ద్వారాగా విశ్వాసులను గద్దిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటారు. పాస్టర్ గారు చూడండి డబ్బు మనిషి అయిపోయాడు, పాస్టర్ గారు చూడండి వాక్యం అయితే నా కోసమే మాట్లాడాడు అంటుంటారు. వాళ్ళు సరిచేయాలని వాక్యం నీ దగ్గరకు వస్తుంది. కానీ వచ్చినప్పుడు అంగీకరించవు. కానీ నువ్వు చనిపోయే సమయం వచ్చినప్పుడు ఆయన చెప్పింది నిజం, నేను వ్యతిరేకించిందే తప్పని నీకు తెలుస్తుంది. కానీ ఏం ప్రయోజనం ఉండదు, ఇంకా సమయం గతించిపోయింది. అతిశయం అనేది దేన్ని బట్టి వస్తుందంటే దేవుని కొరకు జీవిస్తే అతిశయం వస్తుంది. నువ్వు దేవుని కార్యాలు చేయడంలో ఫెయిల్ అయ్యావు, నీ ఇష్టాన్ని అనుసరించావు కాబట్టి ఫెయిల్ అయ్యావు. నిత్యత్వంలో నీకు మార్గం ఉండదు. నువ్వు ఏడుస్తావు, పశ్చాత్తాప పడతావు. నువ్వు ఏడ్చి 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 నేను ఎందుకు ఇలాగా తప్పుపోయాను అనుకుంటావు. క్రైస్తవులు అన్నవాళ్ళు ఎక్కడ తప్పుపోతారంటే డబ్బు వ్యామోహం తప్పుపోతారు. డబ్బు లేనప్పుడు భయభక్తులు ఉంటాయి, డబ్బు వచ్చాక భయభక్తులు కోల్పోతారు, గుడి వదిలేస్తారు, దేవునికి ఇచ్చి కూడా వదిలేస్తారు, ఇవ్వరు, ప్రతిదానికి వ్యతిరేకిస్తారు. డబ్బు మనిషిని పాడు చేస్తుంది, డబ్బే సర్వనాశనానికి తీసుకెళ్ళిపోతుంది. పేదవాడుగా ఉన్నప్పుడు భక్తిగా ఉంటారు, డబ్బు వచ్చాక చెడిపోతారు.
అందుకని చనిపోయేటప్పుడు నేనేం సాధించలేకపోయినని ఏడుస్తారు. ఇది ఒక రకమైన క్రైస్తవులు. కొంతమంది దేవుళ్ళో బాగా కొనసాగుతారు, కానీ చివరికి వచ్చేటప్పుడు పాపంలో పడిపోతారు. త్రాగుడులో, నేత్రాస, సెల్ ఫోన్తో, జీవడంబంతో, డబ్బుతో, దుర్వ్యసనాలతో, టీవీ ముందు అతిశయిస్తూ జీవిస్తారు. వీళ్ళకి ఇంకొక రకమైన కష్టాలు వచ్చేస్తాయి. అలా కష్టాలు వచ్చాక మాకు కష్టాలు వచ్చేస్తున్నాయి ఎందుకు, మేము కరెక్ట్గా ఉన్నాం కదా అనుకుంటారు. ఎందుకంటే టీవీ మత్తు, మందు తాగే మత్తు, డబ్బు మత్తు, ఆ మైకంలో అసత్యంలో ఉన్నామన్న సత్యం వాడికి తెలియదు. సరే గుడికి వెళ్తారనుకోండి, వీళ్ళు కరెక్ట్గా వెళ్తారంటే వెళ్ళరు, నిర్లక్ష్యంగా వెళ్తారు, మధ్య మధ్యలో మానేస్తుంటారు. పాస్టర్ గారు ఏం చెప్పినా సరే వ్యతిరేకిస్తూ ఉంటారు. ఎందుకనంటే వీళ్ళు పాపంలో ఉన్నారు కాబట్టి ఆ పాపం అనే చీకటి వాక్యం చెప్పే వాళ్ళని వ్యతిరేకించేటట్లు అతన్ని ప్రోత్సహిస్తుంది అన్న సత్యం అతనికి ఎప్పటికీ అర్థం కాదు. ఎప్పుడు అర్థమవుతుందంటే చచ్చిపోయే సమయం దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది, నువ్వు పలానా రోజు వ్యతిరేకించావు, ఫలానా ఆదివారం గుడికి వెళ్ళలేదు, ఫలానా ఆదివారం లేటుగా వెళ్ళావు, మళ్ళీ పైగా పాస్టర్ గారిని తిట్టావు, ఆయన చెప్పిన కానుకిమ్మంటే ఇవ్వలేదు. ఇవన్నీ నువ్వు చేసిన పాపపు క్రియలన్నీ ఫైనల్లో చివరి ముగింపులో గుర్తుకొచ్చి ఏడుస్తావు. అలాంటి వాళ్ళు ఈరోజు ఒక పాఠం నేర్చుకోవాలి. బైబిల్ గ్రంథంలో అద్భుతమైన వాక్యాలు, రెండు వాక్యాలు మీకు వివరిస్తాను. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ముగింపు దశకు వచ్చాడు. ఆయన జైల్లోంచి తీసుకొచ్చి తల నరికేయండి అన్నారు. చాలా క్రూరుడు. సరే, ఆయనకి తలకిందులుగా సిలువ వేయాలి, ఈయన తలకే నరికేయాల. కానీ వెంట వెంటనే తలకాయ నరికారు కదా, వెంట వెంటనే సిలువ వేశారు. కొంత వ్యవధి, కొద్దిగా సమయం వాళ్ళకి ఇస్తారు. వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళతో మాట్లాడడానికి కొద్దిగా సమయం వ్యవధి ఉంటుంది. ఈ సమయంలో పౌలు గారు ఏం చేస్తున్నారంటే, పేతురుని చూసేటప్పటికి ఆయనకు ఒక రకమైన సంతోషం. ఆహా, నేను పేతురు గారిని కళ్ళారా చూస్తున్నాను, ఒకప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఎన్నో విషయాలు నేర్చుకున్నాను, ఆయన కోసం కూడా నేను నా పత్రికలో రాశాను అని చెప్పి పేతురు వైపు చూస్తుంటే పేతురు గారేమో పౌలు వైపు చూస్తున్నాడు. పౌలు, నువ్వెంత భాగ్యవంతుడు అయ్యా. పౌలు దమస్కు మార్గంలో యేసును ఎప్పుడైతే చూశావో ఆ రోజు నుంచి నేటి వరకు నిజాయితీగా బ్రతికినవాడు నువ్వు ఒక్కడవేనయ్యా. నీతి తప్పలేదు, క్రమం తప్పలేదు, పరిశుద్ధత తప్పలేదు, నీ నోటి మాట తప్పలేదు, నీ క్రియ తప్పలేదు. ఏ దమస్కు మార్గంలో క్రీస్తు నీకు ప్రత్యక్షమయ్యాడో ఆ దినం మొదలుకొని ఈ దినం వరకు నిన్ను నేను వెంబడిస్తూనే ఉన్నాను, నీ కోసం ఆచూకీ చేస్తున్నాను. నువ్వు కట్టిన సంఘాల్లో పరిశుద్ధత, నువ్వు చెప్పే సువార్తలో యథార్థత, నీతి, నిబంధన, నియమం, క్రమం, నాకంటే నువ్వే బెస్ట్. ఎందుకంటే నేను నేను ఎన్నోసార్లు అబద్ధం ఆడాను, నేను ఎన్నోసార్లు కోప్పడ్డాను. ఒకసారి నీరో చక్రవర్తి నుంచి తప్పించుకోవడానికి ఊరు వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ రాత్రి కాడ నేను నా బట్టలు సదురుకుంటే క్రీస్తు నాకు ప్రత్యక్షమై, అయితే నేను రెండోసారి నీ కొరకు చనిపోవాలా అని ప్రభు నాకు కనిపించారు. వద్దు ప్రభువా, నా తప్పు అయిపోయిందని నేను తిరిగి వచ్చాను. ఇదిగో నేను ఇలా నిలబడ్డాను. కానీ నేను చనిపోతున్నందుకు బాధపడడం లేదు, నేను చేసిన పాపానికి పశ్చాత్తాపడుతున్నాను అని పేతురు ఏడుస్తుంటే పౌలు అంటున్నాడు, పేతురు గారు పెద్దవారు, సంఘ నాయకులు, మీరు అలాగే ఏడకూడదు. నేను జ్యేష్ఠుల మహోత్సవానికి వెళ్తున్నాం, పెండు కుమారుని చూడడానికి వెళ్తున్నాం, రాజాది రాజు దగ్గరికి వెళ్తున్నాం. సిలువలో సర్వ పాప రక్షణ రక్షణార్థమై ఐదు గాయాలు పొందిన క్రీస్తు దగ్గరికి మనం వెళ్తున్నాం. మీరు ఎందుకు అలా ఏడుస్తున్నారంటే, పౌలు నేను ఏడ్చేది మరణిస్తున్నందుకు నేను ఏడడం లేదు, నా క్రీస్తుని గాయపరిచినందుకు నేను బాధపడుతున్నాను అంటున్నాడు. మీరు ఏడ్చినప్పుడు అప్పటికి ఇంకా యేసు సిలువ వేయబడలేదు, ముమ్మారు కోడి కూసింది, మీరు అబద్ధం ఆడారు, బొంకారు. అయితే యేసు సిలువ వేయకముందే మీ తప్పు ఒప్పుకున్నారు. ఆయన నిన్ను క్షమించాడు. క్షమించాడు కనుకనే పరిశుద్ధాత్మతో నిన్ను నింపాడు, అభిషేకించాడు, బలమైన పాత్రగా వాడుకున్నాడు, ఎన్నో సంఘాలు కట్టారు. మీరు రాసిన పత్రికలు కూడా ప్రశంసనీయమైనది అని అంటే, పౌలు నువ్వు రాసిన పత్రికలు చాలా అద్భుతం, విద్యాహీనులు దాన్ని గ్రహించలేరు, చాలా అద్భుతమైన మాటలు రాశావు, ఆశ్చర్యకరమైన మాటలు రాశావు అని అంటుంటే అప్పుడు అక్కడికి చాలామంది విశ్వాసులు పోగుపడిపోయారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ దిశలోంచి పౌలు ద్వారా రక్షించబడ్డ విశ్వాసులు, ఈ దిశలోంచి పేతురు ద్వారా రక్షించబడిన విశ్వాసులు అక్కడికి వచ్చి, అయ్యా మేమంతా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన మేము కూడా మీతో వచ్చేస్తాం పరలోకం, మేము కూడా మీ కొరకు చనిపోవడానికి సిద్ధమే అని అంటే, వద్దమ్మా వద్దు, మా కోసం వద్దు, మేము మరణిస్తున్నది క్రీస్తు కొరకు అత్సాక్షులం అయిపోతున్నామంటే మేము క్రీస్తు కొరకు అత్సాక్షులం అయిపోతామని అకుల, ప్రిస్కిల్ల, ఒనీసిం ఇంకా ఎంతోమంది దైవజనులు అక్కడికి వచ్చేసారు. ఒక్క యోహాను లేడు అక్కడ.
ఎందుకంటే పేతురు పౌలుని ఇక్కడ పేతురు తలకిందులుగా సిలువ వేసే సమయంలో, పౌల్ని శిరచ్ఛేదన చేసే సమయానికి యోహాను గారు పత్మసు దీవిలో ఉన్నాడు. బహుశా అప్పటికి ఆయన ప్రకటన గ్రంథాన్ని రాస్తూ ఉండవచ్చు, లేదా ప్రత్యక్షతను అతను చూస్తూ ఉండవచ్చు. కానీ వీళ్ళిద్దరి కళ్ళల్లో ఉన్న కన్నీళ్ళు ఏంటో తెలుసా? పౌలు సంతోషంగా ఉన్నాడు. మరణించే సమయానికి పాపులు పాపులైతే ఏడుస్తారండి, కానీ పరిశుద్ధ పట్టణం వెళ్ళే ఏ క్రైస్తవుడైనా సంతోషంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. క్రొవ్విన దూడ గొంతులు వేసినట్లు వేస్తారు. ఇప్పుడు పౌలు అంటున్నాడు కదా, పేతురు గారు మీరు క్రీస్తుతో నడిచారు, క్రీస్తుతో తిన్నారు, త్రాగారు, ఆయనతో అడుగులు వేశారు, నీటిలో కూడా నడిచారు. నిజంగా ఈరోజు నేను మీతో కలిసి ఆ పరదేశికి వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది అని నవ్వుతూ అంటున్నాడు ఆయన. విశ్వాసులేమో ఏడుస్తున్నారు, వీళ్ళిద్దరేమో నవ్వుతున్నారు. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు విశ్వాసులు? పౌలు గారు లాంటి దైవజనులు మాకు ఇంక దొరకరయ్యా, పేతురు లాంటి దైవజనులు మాకు దొరకరు, ఇక దైవజనులే లేరు మనకి ఇక అని విశ్వాసులు ఏడుస్తున్నారు. వీళ్ళేమో నవ్వుతా అంటున్నారు, మేము ఆ పరిశుద్ధ పట్టణంలో సిలువ వేయబడిన క్రీస్తుని చూడడానికి వెళ్తున్నాం అనేటప్పటికీ యేసు అక్కడ ఉరుములాగా తలుక్కుమని అక్కడ ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపులో అడ్వాన్స్గా ఆకాశం తెరవబడింది. కోట్లాది మంది దేవదూతలు చుట్టూ వచ్చేసారు. యేసు ఎదురు చూస్తూ ఉన్నాడు. పౌలును పేతుర్ని వాళ్ళ యొక్క మరణ వార్త విన్న ప్రభు అయిన క్రీస్తు వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళడానికి ప్రత్యక్షంగా వచ్చాడు. దేవునికి మహిమ కలుగును కాక. ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఓ దైవ జనాంగమా క్రైస్తవులారా, ఒక్కసారి నా మాట వినండి అయ్యా. ఆ ఇద్దరు మరణించినప్పుడు యేసు సజీవుడు అని ఒక చిత్రాన్ని నేను నిర్మించాను. అది ముప్పై ఏళ్ళ క్రితం. పౌలును శిరచ్ఛేదన చేశారు. పేతురును తల కింద సీలు వేసినప్పుడు పేతురు అంటాడు, అయ్యా నాకు ఒక కోరిక ఉండిపోయింది, యేసు దగ్గరికి రావాలి. అసలు పేతురు యొక్క ప్లాన్ ఏంటంటే, కింద తలకిందులుగా సీలు వేస్తే యేసు ఎలాగా నా దగ్గరికి వస్తాడు అని ఆయనకు ఒక నమ్మకం. పేతురికి ఎన్నోసార్లు యేసయ్య పాదాలు పట్టుకొని ముద్దు పెట్టాలని అనుకునేవాడు. కానీ ఆయన ఆ అవకాశం దొరకలేదు ఆయనకి. నా జీవిత కాలంలో యేసును అన్ని విషయాల్లో నేను పాస్ అయ్యాను, కానీ ఆయన పాదాలు పట్టుకొని ముద్దు పెట్టడంలో నేను ఫెయిల్ అయ్యాను. ఈరోజు నా ఆశ ఎలాగైనా తీర్చుకోవాలి అన్న తలంపు అతనిలో ఉండిపోయింది. దీన్నే మహిమ తలంపు అంటారు. పౌలైతే అనుకుంటున్నాడు, యేసు ఖచ్చితంగా దమస్కులో నన్ను కలిసిన నా ప్రియుడు, నా పరిశుద్ధుడు, ఆ క్రీస్తు నా చెయ్యి పట్టుకొని ఉంటాడు, నన్ను పరదేశికి తీసుకువెళ్తాడు స్వయంగా అన్న నమ్మకం పౌల్లో ఉంది. నేను జ్యేష్ఠుల మహోత్సవానికి వెళ్తాను, జ్యేష్ఠులతో కలిసి ఆరాధిస్తాను, యేసును ముఖాముఖిగా కలుసుకుంటాను. నేను గాయపరచబడిన యేసును కలుసుకోవడానికి వెళ్తున్నాను. ఈ మహిమగల తలంపుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, అక్కడ జరుగుతున్న సన్నివేశం ఏమిటి? స్టెప్పన్ రాళ్ళతో కొట్టారు, ఆకాశం తెరవబడింది. ఇప్పుడు పౌలు, పేతురు, వీళ్ళతో పాటు సంఘ విశ్వాసులు, ఇంకా వీరి ద్వారా రక్షించబడ్డ వాళ్ళు అందరూ కూడా క్రీస్తు కొరకు చచ్చిపోవడానికి వచ్చారు. ఎందుకో తెలుసా? అలాంటి ధైర్యం వాళ్ళకి ఎక్కడిది, ఎందుకు వచ్చింది అని అంటే, మనం బైబిల్ నుంచి చాలా విషయాలు నేర్చుకోవాలి. వాళ్ళకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, మనం ప్రథమంగా అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై ఐదు వచనంకి వెళ్తే, వారి ఆస్తులు అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టారు. వాళ్ళకి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే, వాళ్ళకున్న ఆస్తులు పంచిపెట్టారు, వాళ్ళకున్న సమస్తాన్ని పంచిపెట్టేశారు, వాళ్ళకున్న ఆస్తులు దేవుని సేవార్థమే సమర్పించారు. ఏమంటే ఈ రోజుల్లో దశంభాగమే ఇవ్వరు. సరే, దశంభాగం ఇచ్చారు అనుకోండి, సేవకులు కార్లు కొనుక్కుంటారు. సరే, ఒక కారు కొనుక్కొని సేవ చేయొచ్చు, రెండు కార్లు కొని సేవ చేయొచ్చు, పది కార్లు కొనుక్కొని సేవ చేయొచ్చు, తప్పేం కాదు. ఇక్కడ అపోస్తులు గ్రంథంలో ఉన్న మాట ఆనాడు పేతురు నెరవేర్చాడు. పేతురు పోగుపెడితే కొన్ని కోట్లు పోగుపెట్టాలి, కానీ ఆయన హతసాక్షి అయ్యే సమయానికి ఆయన దగ్గర ఉన్న ఆస్తులు ఏమీ లేవు. పౌలు రాజకుమారుడు. కిలికియాలో అతని ఇంటి పేరు ఏం పేరు? బెన్యామీను గోత్రం. అంటే రాజవంశీయుడు, అతను రాజకుమారుడు. వజ్ర వైడూర్యాలు, ఆస్తిని అంతస్తులు వదిలేశాడు. ఆ కుటుంబంలో అతను ఒక్కడే వారసుడు. తల్లిదండ్రుల్లో మంచి డబ్బు ఉన్నవాళ్ళు. డబ్బు వద్దనుకున్నాడు, ఘనత వద్దనుకున్నాడు, చప్పట్లు వద్దనుకున్నాడు, ఫ్లెక్స్లో నా ఫోటోలు వద్దనుకున్నాడు, రెవరెండ్ అని నా పేరు పెట్టకండి అన్నాడు. అదండి సేవ అంటే, నిస్వార్థమైన సేవ, నిస్వార్థమైన దైవజనుడు చచ్చిపోతుంటే ఏ సేవకుడికి, ఏ విశ్వాసికైనా చచ్చిపోవాలనిపిస్తుందండి. ఈనాడు ఒక సేవకుడు చచ్చిపోయాడు అనుకోండి, ఆ విశ్వాసం చచ్చిపోవాలనుకోడు. ఎందుకంటే ఆ సేవకుడు ఎవరికీ ధర్మం చేయలేదు. ఆడు చచ్చిపోయాడు అనుకోండి, ఇంకొకడు వస్తాడు.
ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే, ఈరోజు సేవకుడు అని అంటే అతని విలువ ఎక్కడుందంటే అపోస్తుల బాటలో ఉంది. అపోస్తుల బాటలో వెళ్ళడం లేదు. అతను చేసి అన్ని రాంగే, కానీ గొప్పగా కనపరచబడుతూ ఉన్నాడు. ఎవడన్నా దశం భాగం పంగ పంపకపోతే అతనికి ఫోన్ వెళ్ళిపోతే, లెటర్ వెళ్ళిపోతే, ఏ ఎందుకు పంపలేదు, ఎంత గట్టి వార్నింగో తెలుసండి. వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే. వీళ్ళకి వచ్చిన లక్షలో పదివేలు అర్జెంటుగా ముందు అక్కడ పంపించేస్తారు. నేనేమంటున్నానంటే, మీ దైవజనుడు పంపించే, మీ కోటీశ్వరుడు మీ పాస్టర్ గారికి పంపే పదివేలు పల్లెటూరులో సేవ చేసే ఒక పేదవాడిని ఆచూకీ చేసి పంపండి. పోలే పది మందిని పిలిచి పది మందికి పంపండి, మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. అప్పుడే తిమోతి రెండో పత్రిక నాలుగు ఐదు ప్రకారంగా నా పరిచర్యను నేను సంపూర్ణంగా జరిగించి అని పౌలు అన్నాడు. సంపూర్ణంగా ఎలా జరిగించాడు? మొదటి కొరింథీ పదహారు అధ్యాయం మొదటి వచనంలో చందా పోగు పెట్టండి అన్నాడు. ఆ చందా తీసుకెళ్ళి అతనికి వచ్చిన దశం భాగాలు చందా ఎంత తీసుకుని వెళ్ళి యెరూషలేములో ఉన్న పేద సేవకులకి, యెరూషలేములో ఉన్న దీనులైన విశ్వాసులకి నిస్వార్థంగా పంచిపెట్టాడండి. అందుకని వాళ్ళు ఏడుస్తున్నారు. పౌలు గారు మా ఆకలి దప్పులు తీర్చాడు, మా ఇల్లు ఆగిపోతే మా ఇల్లు కట్టుకోమని డబ్బు ఇచ్చాడు, నా కూతురు పెళ్ళి ఆగిపోతే నా కూతురు పెళ్లి చేయమని డబ్బు ఇచ్చాడు, పది లక్షలు ఇచ్చాడు, ఇరవై లక్షలు ఇచ్చాడు, యాభై లక్షలు ఇచ్చాడు. ఆ దినాల్లో ఇచ్చిన డబ్బు అంత ఉంటుంది. పౌలు గారు ఇచ్చింది, పేతురు గారు ఇచ్చింది. పేతురు గారికి కోటి రూపాయలు మూట పెట్టినా తీసుకోలేదు. మీకు విషయం తెలుసా? అపోస్తుల కార్యం నాలుగు అధ్యాయం చివరి వచనం చూడండి. బర్నబా తన భూమిని అమ్మి ఆ డబ్బు తెచ్చి పేతురు పాదాల దగ్గర పెడితే పేతురు గారు అక్కర కొలది పంచిపెట్టారంట. ఇప్పుడు ఏ ఆదివారమైనా మీ పాస్టర్ గారు మీ పాస్టర్ గారి కోట్లను మీ పాస్టర్ గారి పది కార్లు ఉన్నాయి. ఒక పేదవాడిని పిలిచి ఒక ఆదివారం ఒక లక్ష రూపాయలు ఇచ్చి నీ ఆలయం బాగు చేసుకోనంటే అతను సొమ్మేం పోతుంది, ఆయుష్ పెరుగుతుంది. ఇతను ఇచ్చిన ఆ లక్ష రూపాయలు తీసుకొని ఈ పేద సేవకుడు తెల్లవారులు నిద్రపోకుండా కన్నీళ్లతో ఆ సేవకుడు సంఘాన్ని, కుటుంబాన్ని దీవించమని ప్రార్థన చేస్తాడు. ఇది సత్యం. నమ్మకపోతే అది నీకు పాపం. ప్రియులారా, వీళ్ళ తలంపులు చూడండి. పేతురు చనిపోతున్నాడు. పేతురు తలకే మహా పరలోక రాజ్యంలో ఉన్న పరిశుద్ధులు దేవదూతలు తొంగి చూసే ఆ దృశ్యాన్ని. ఇద్దరు ఒకేసారి మరణించడం. యేసు వచ్చాడు వీళ్ళిద్దరు ఆత్మను తీసుకుని వెళ్ళడానికి. కానీ కొద్దిగా కొద్దిగా ఇంకా కొన్ని కొన్ని సెకండ్లో సమయం ఉంది పేతురికి, ఎందుకంటే సిలువ వేయబడ్డాడు కాబట్టి. అప్పుడు యేసు అంటున్నాడు, నా దగ్గరికి రా ప్రభు అన్నాడు. ఇంకా దగ్గరికి ఇంకా దగ్గరికి అన్నప్పుడు యేసయ్య అంగి పేతురికి టచ్ అవుతుంది. అప్పుడు ఆ పాదాన్ని ఎలా ఎలా తీసుకొని తీసుకోలేక తీసుకోలేక ఎలా తీసుకోలేక ఆ కాళ్ళ దగ్గర ఉన్నది తలకాయ యేసయ్య పాదాన్ని అలా ముద్దు పెట్టి, తండ్రి నా ఆత్మను సంతోషంగా నీకు అప్పచెప్తున్నాను అన్నాడు. ఇద్దరు ఆత్మలు తీసుకొని పరలోకం వెళ్ళిపోతుంటే ఆహ్ ఎంత ఆనందం సార్. కోట్ల రూపాయలు ఉన్నాయి ఈ ప్రపంచంలో, ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. ఒక దీనుడు, నేను ఒక దీనుడిగా నేను ఆ చిత్రాన్ని తీశాను. దాని పేరు యేసు సజీవుడు. కావాలంటే నేను మీకు యూట్యూబ్లో పంపిస్తాను. ఒక విషయం చెప్పనా, పేతురు తనకున్న ధనాన్ని దాచుకోలేదు, తనకు వచ్చిన చందా దశం భాగం తీసివ్వలేదు, మొత్తానికి ఇచ్చేసాడు. సంఖ్యాకాండం పద్దెనిమిది ఇరవై ఆరులో ఉంటుంది, నువ్వు దశం భాగం దశం భాగం తీసి ప్రతిష్టాత్మక చెల్లించాలని. కానీ పేతురు పౌలు గారు అలా చేయలేదు, దశం భాగంలో దశం భాగం తీయలేదు, మొత్తానికి ఇచ్చేసారు. ఇప్పుడు సేవకులైతే మొత్తం దోషించుకుంటారు, దశం భాగంలో దశం భాగం కూడా పేదలకు ఇవ్వరు. అందుకనే వీళ్ళకి వ్యాధులు, జబ్బులు, అకస్మాత్ మరణాలు. అందుకనే చాలామంది బురద ఎందుకు జల్లుతున్నారంటే వీళ్ళ మీద, వీళ్ళు పేదలకు సహాయం చేయడం లేదు కాబట్టి. అందుకనే ఘనమైన సేవకుల మీద చాలామంది నిందలు వేస్తున్నారు, హిందువులు కూడా తిడుతున్నారు, క్రైస్తవులు కూడా తప్పు పడుతున్నారు. కారణం వాళ్ళు చేసిన తప్పే, వాళ్ళు చేసిన తప్పు ఉంది కాబట్టి వీళ్ళు ఎలాగ అంటున్నారు. ఇక్కడ వాక్యం ఉంది సార్, ఫిలిప్పీయులు రాసిన పత్రిక నాలుగు మూడులో ఏముంది? ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. పేతురు గారు, పౌలు గారు స్త్రీల గురించి చెప్తున్నాడు. ఇక్కడ స్త్రీలు ఉన్నారు చాలామంది, మీరు చదువుకోండి. పౌలు గారు వెళ్తుంటే వాళ్ళు గమనించి ఆయన ఏం తింటున్నాడు? రొట్టెలు మూటగట్టేవారు, డబ్బులు ఇచ్చేవారు. రానుపోని ఎంత అవుతుంది అని డబ్బులు మనం ఇస్తున్నాం, పంచిపెట్టేస్తున్నాడు, మనం ఇస్తున్నాం, దాచుకోవడం లేదని చెప్పి ఈ పిలిపి సంఘం వాళ్ళు ఆయన కష్టాన్ని గుర్తించి డబ్బులు ఇచ్చి సహకారులుగా ఉన్నారు. పాస్టర్లకి ఒక దినాన్న దుఃఖము ఎదురవుతుంది. పేద ప్రజలకి, పేద దైవజనులకి, పేద విశ్వాసాలు పంచిపెట్టలేని ఏ ధనవంతుడు సేవకుడైనా రేపు ఏడ్చే రోజు ఒక రోజు ఉంది. అది నువ్వు ముందుగా గుర్తిస్తే బాగుపడతావు. మత్తయి ఐదు ఆరు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. యోహాను సువార్త పదిహేడు పది, నావన్నీ నీవి, నీవియు నావి. చూడండి, నావన్నీ నీవే, నీవే, నీవన్నీ నాయ అంటున్నాడు. ఇప్పుడు దేవుడిచ్చినయే మన దగ్గర ఉన్నాయి, మన అంటే ఏమీ లేవు. కానీ యేసు మనకి ఎందుకు ఇస్తున్నాడో తెలుసా? దాచుకోమని కాదు, పంచిపెట్టమని ఇస్తున్నాడు. యేసు పేదలకు పంచిపెట్టాడు, పౌలు పేతురు పేదలకు పంచిపెట్టాడు, అపోస్తలులు అందరూ పంచిపెట్టారు, యేసు బాటలో వాళ్ళు వెళ్ళారు. కానీ ఇప్పుడు ఈ తరము, ఇప్పుడున్న సేవకులు పంచిపెట్టే తరంలో ఎవ్వరూ లేరు. ఉన్నారంటే అక్కడక్కడ కొంచెం ఏదో కొంచెం కొంచెం దైవజనులకి ఆచూకీ చేసి పంచిపెట్టినోడు ఎవడండి? ఎక్కడున్నారు? పేద సేవకుడు వెళ్ళి మేము మందిరం కట్టుకుంటున్నామండి, కొంచెం సహాయం చేయండి అని వెళ్ళి అడిగాడు అనుకోండి, సహాయం చేయరు. అడుక్కోమని ఎక్కడుందయ్యా అంటాడు. నీతి లేదు.
అలాగ అనకూడదు. వచ్చాడంటే నీకు నీకు దేవుని కృప దొరుకుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఇవ్వాల్సిందే. ఓ పదివేలే నీ సొమ్మేం పోద్ది, ఒక యాభై వేలే వచ్చాడు పేద దైవజనుడు అంటే మందిరే కదా కట్టుకుంటున్నాడు, పోన్లే ఎంత కొంత. సామెతల గ్రంథం పంతొమ్మిది పదిహేడులో బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారముకు ఆయన ప్రత్యు ప్రత్యుపకారం చేయనని ఇక్కడ సామెతల్లో రాస్తుంది. అందుకని బీదలను కనికరిస్తే, లేని వాడిని కనికరిస్తే, లేని సేవకుణ్ణి, లేని సువార్థికులను చాలామంది రోడ్డు మీద సువార్త చేస్తారు. దీనులు వాళ్ళు, వాళ్ళు గొప్పవారండి, పరలోకంలో ముందుంటారు వాళ్ళు. రోడ్ల మీద ఎండలో సువార్త చేసేవాళ్ళు గొప్పవారు, వరుసలో సువార్త చేసేవాళ్ళు గొప్పవాళ్ళు. చాలామంది ఈ ఛానల్లోకి పేద దైవజనులు నేను ఆహ్వానించి చెప్పమంటుంటాను. ఈరోజు ఈ వాక్యం వింటాను నీవు, పౌలు పేతురు క్రీస్తు కొరకు హతసాక్షులయ్యే ముందు వాళ్ళ తలంపులు మహిమకరంగా ఉన్నవి. వాళ్ళ తలంపుల్లో క్రీస్తు ఉన్నాడు. వాళ్ళ శరీరాత్మలో దేవునికి బ్రతికుండగా సమర్పించారు, హతసాక్షులై పరలోకం వెళ్ళారు. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించను గాక. పరిశుద్ధుడా, ఈ వాక్యాన్ని బిడ్డలు దీవించి నీ రెండో రాకడ కొరకు హతసాక్షుల గుంపులో మమ్మల్ని చేర్చండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసయ్యలోనే ఉన్నది మనకు రక్షణ, నిరీక్షణ. యేసయ్యలోనే దొరుకును మనకు విడుదల, విమోచన, స్వస్థత, హే హే జీవము, జ్ఞానము, ఆనందము. దేవుడి నరునిలో ఉండు భాగ్యము, దేవుని పిల్లలయ్యే ఆశీర్వాదము. యేసయ్య తెచ్చాడు.